ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాది రాజా యోగి రాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపిస్తున్న సందేశం ఏంటంటే, ఈ ఐదు విషయాలు నీ మనసులో నిలుపుకో. ఈ ఐదు విషయాలు నువ్వు కానీ పాటించినా, ఆచరించినా, గుర్తుంచుకున్నా నువ్వు అధికమైన ధనవంతుడివే. నిజంగా నీకు పట్టరాని డబ్బు చేరుతుంది అని బాబాగారైతే మనకు ఒక మంచి సందేశాన్ని అందివ్వబోతున్నారండి. మరి బాబాగారి సందేశం పూర్తిగా వినాలి అనుకుంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక బాబాగారు మన కోసం ఎలాంటి సందేశాన్ని పంపించారో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. నువ్వు సంపద కోసం ఎంతగానో ఆరాటపడుతూ, ప్రయత్నిస్తూ, శ్రమపడుతూ, కృషి చేస్తూ ఉన్నావు. కానీ నీ సంపద వచ్చినట్టే వచ్చి చేజారిపోతుంది. అంటే నీ కష్టానికి ప్రతిఫలం ఒక్కొక్కసారి రావడం, ఒక్కొక్కసారి రాకపోవడం జరుగుతుంది. నువ్వు చేసే కష్టానికి విలువ వస్తేనే కదా నీ జీవితం సంతోషంగా ఉంటుంది. నువ్వు చేసే పనిలో ఎక్కువ ఉత్సాహంగా ఉంటావు. కానీ డబ్బు మాత్రమే కొలమానం కాదు కదా తల్లి. డబ్బు సంపాదించాలి అంతే, డబ్బు నాకు కావాలి అని ఎప్పుడూ కూడా అనుకోకూడదు. డబ్బు లేకపోతే ఎలా బాబా, ఈ సమాజంలో ఎలా బ్రతకను, ఇంట్లో నుంచి బయటకు అడుగు పెట్టాలంటేనే డబ్బుతో పనిగా ఉంది, డబ్బు లేనిది ఏమీ రావడం లేదు కదా, బ్రతకాలి కదా బాబా అంటావేమో. ఖచ్చితంగా బ్రతకాలి తల్లి, ఖచ్చితంగా డబ్బు అవసరమే. కానీ ఆ డబ్బు ఎలా వచ్చింది అనేది కూడా అవసరమే. ఎందుకు, ఎంత, ఎలా నీకు వచ్చింది అనేది ముఖ్యం. ఎందుకోసం అంటే నువ్వు సంపాదించే సంపద, డబ్బు అదంతా కూడా న్యాయబద్ధంగా ఉండాలి. నువ్వు చేసే పనికి, కృషికి ఖచ్చితంగా విలువ అనేది అప్పుడే వస్తుంది. అలా కాకుండా ఏదో అడ్డదారుల్లో వచ్చిన డబ్బు అది ఎక్కువ రోజులు నిలబడదు. అంతేకాకుండా నీకు అడ్డదారుల్లో వచ్చిన వంద రూపాయలు అది పది దారుల్లో వెళ్ళిపోతుంది. అంతేకాకుండా అంతకు పదింతలు నీకు ఏదో ఒక ఖర్చు అనేది, నీ డబ్బు అనేది లేకపోవడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి కష్టపడిన సొమ్ము ఎప్పుడూ కూడా పోదు, చేజారి పోనే పోదు. ఎందువల్ల అంటే శ్రమకి, డబ్బుకి ఆ విలువకి నీకు తెలుసు, దాన్ని జాగ్రత్త పరుచుకుంటావు. జాగ్రత్త పరుచుకోకపోయినా భగవంతుడు నీకు అది సద్వినియోగపడేలా అవకాశాలు ఇస్తాడు. కాబట్టి నువ్వు సంపాదించే డబ్బు ఎలా వచ్చింది అనేది చాలా ముఖ్యం. ఇక నీలో ఉండాల్సిన కొన్ని విషయాలు చెబుతాను విను. ఈ ఐదు పనులు అనేది నువ్వు చేశావు అంటే నిజంగా నువ్వు కోట్లు సంపాదిస్తావు. నీలో మంచి ప్రవర్తన అనేది చాలా అవసరము. నువ్వు చేసే పనులు అనేవి నిజంగా అవసరమే. నువ్వు చేసే మంచి పనులు అనేవి నీ జీవితానికి రెట్టింపు ఫలితాన్ని ఇస్తుంది, రెట్టింపు ఆనందాన్ని ఇస్తుంది. నిన్నే కాదు, మరుజన్మకి సరిపడా పుణ్యాన్ని కూడా నీకు అందిస్తుంది. అలాగే నీ ప్రవర్తనను బట్టి నీకు విలువ దొరుకుతుంది. నీ విలువ అనేది ఎప్పుడైతే పెరుగుతుందో నీకు జీవితంలో అవకాశాలు కూడా చాలానే వస్తాయి. అలా అవకాశాలు వచ్చినప్పుడు నువ్వు మరింత ఎదిగేందుకు ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి నీ విలువ పెంచే ప్రవర్తన అనేది మలుచుకో. నీ ప్రవర్తన అనేది మంచిగా ఉంటే నీ విలువ అనేది రెట్టింపుగా పెరుగుతుంది అని చెప్పాను కదా. అలాగే వాటితో పాటు మంచి పనులు అనేవి చేసే వ్యక్తికి సమాజంలో గౌరవం కూడా లభిస్తుంది. ఆ గౌరవం వల్ల మంచి పేరు, ప్రతిష్ట ఉంటుంది. నువ్వు ఉన్నా లేకపోయినా జీవితంలో నువ్వు స్థిరస్థాయిగా నిలిచిపోవాలి అంటే నీకున్న గౌరవ మర్యాదలే. నువ్వు లేకపోయినా ఎవరితో అయినా పోల్చినప్పుడు అబ్బా పలానా వాడు ఎంత బాగా బతికాడురా, బ్రతికితే అలా బ్రతకాలి అనిపించుకునే విధంగా నీ గౌరవాన్ని, విలువను పెంచుకోవాలి. తల్లి, అదే నిజంగా ధనవంతుల లక్షణం. ఈ లక్షణం నీలో ఉన్నా లేకున్నా నువ్వు పెంచుకో. ఈ లక్షణాలు లేని వ్యక్తి ఎప్పటికీ పేదవాడిగానే ఉంటాడు. ఎందువల్ల అంటే డబ్బు ఉంటే నీ వరకే ఉంటుంది, అది నలుగురికి ఉపయోగపడదు. నువ్వు మంచి పనులు చేస్తేనే కదా ఇతరుల్లో గుర్తింపు ఉంటుంది, మంచి మాటలు చెబితేనే కదా నీ విలువ గౌరవం పెరుగుతుంది. అలాగే నీ యొక్క ప్రవర్తన మంచిగా ఉంటేనే కదా ఇతరులు నిన్ను గౌరవిస్తారు. కాబట్టి ఇలా ఎవ్వరూ లేకుండా నీ దగ్గర డబ్బు మాత్రమే పెట్టుకొని ప్రయోజనం ఏంటి? అప్పుడు నువ్వు ఎవరూ లేని పేదవాడివే కదా. తల్లి, ఇది సాక్షాత్ భగవంతుడు చెప్పిన ఒక అద్భుతమైన మాట. దీన్ని ఎప్పుడూ నువ్వు మరవద్దు. అలాగే ధర్మ మార్గంలో పయనించే వారి ప్రయాణం చాలా కఠినంగా ఉంటుంది. ధర్మం, నిజాయితీ అని ఎవరైతే వెళ్తారో అది కొంచెం కఠినమే. ఎందువల్ల అంటే ధర్మ మార్గం అనేది ఎంతగా గొప్పదంటే ఎన్ని కష్టాలు పడినా ఆ మార్గం అనేది ధర్మ మార్గం అనే అంటారు. ఆ కష్టాలు దాటిన తర్వాత అంతా సుఖమయంగా ఉంటుంది.
ఒక దారిలో ఒక అడవిలోకి వెళ్ళాలన్నప్పుడు బాట ఏర్పడుతుంది. ఆ బాటదారిని వెళ్ళితే చాలా దూరం నడవాలి. ఎన్నో రాత్రులు ఆ అడవిలో ప్రయాణించేటప్పుడు చాలా క్రూర మృగాలు ఉంటాయి, ముళ్ళులు ఉంటాయి, కంపలు ఉంటాయి, పక్షులు ఉంటాయి, పాములు ఉంటాయి. అన్నిటినీ దాటి ముందుకు వెళ్ళగలగాలి. అలాంటి కఠినమైన ప్రయాణం చేస్తేనే నీ మార్గం సాఫీగా నువ్వు కొంత దూరం నీ గమ్యానికి చేరుకోగలుగుతావు. ఇక నువ్వు జీవితంలో మంచిగా ఏదైనా సాధించాలి, అలాగే నీకు ఒక మంచి గుర్తింపు రావాలి అంటే దేనికి భయపడవద్దు. నీకు భగవంతుడు ఈ జన్మ ఇచ్చింది మంచిగా జీవించడానికి. కానీ ఆ జీవితంలో కొన్ని బాధలు అనేవి కూడగట్టుకుని ఉంటాయి. అలాంటప్పుడు ఈ సాయి ఉన్నాడు కదా, ఈ సాయినామాన్ని జపించు, ప్రతి కష్టానికి ఓర్పుగా భరించు. సాక్షాత్తు నీ బాబానే నీకు రక్షణగా ఉంటారు. మానవుడిగా పుట్టిన నీకు ఈ బాధల నుంచి తప్పించుకోలేవు. కానీ ఆ బాధలను నువ్వు ఎదుర్కొనవచ్చు, ఆ బాధలను సహనంతో సహించవచ్చు. అప్పుడే తప్పకుండా నీకు ఆ బాధలు తొలగి ఆనందం కూడా కనిపిస్తుంది. అయ్యో, ఇదంతా ఎందుకు బాబా, నాకు ఒకేసారి ఆనందం ఇచ్చేయొచ్చు కదా అంటావేమో. అలా ఆనందం ఇచ్చినప్పుడు ఎప్పుడైనా నీకు తెలియకుండా విపత్తులైన పరిస్థితుల్లో కఠినమైన సమయాలు, కఠినమైన సందర్భాలు వచ్చినప్పుడు నువ్వు తట్టుకోలేవు. అందుకే మానవ జన్మలో కొన్ని కష్టాలు అవన్నీ కూడా ఉంటాయి. వాటిని ఎవరైతే దాటగలుగుతారో జీవితాన్ని పూర్తిగా చూసినట్టే. సాక్షాత్ భగవంతుడు ఇచ్చిన ఈ యొక్క జన్మ నువ్వు సార్థకం చేసుకున్నట్టే. నన్ను కొలుస్తున్న నీకు అతి త్వరలో షిరిడి నుంచి నీకు పిలుపు వస్తుంది. తల్లి, నువ్వు షిరిడికి రావాలనే కదా నీ ఆశ, తప్పకుండా ఆ యొక్క ఆశ అనేది తీరుతుంది. నీకు రాబోయే కష్టాన్ని నేను ఆపలేను, కానీ నువ్వు ఆ కష్టాన్ని సులువుగా దాటడానికి నీకు శక్తిని ప్రసాదిస్తాను. నీ దారిని సాఫీగా ఉండేలా చేస్తాను. కేవలం నిజాయితీగా ఉన్నప్పుడు మాత్రమే అది జరుగుతుంది. ఎందువల్ల అంటే నిజాయితీ ధర్మ మార్గంలో ఉన్నప్పుడు భగవంతుడు నీకు అండగా ఉంటాడు, ఈ సాయితో సహా. కాబట్టి కష్టం రావద్దు అని కోరుకోవద్దు, కష్టాన్ని ఎదుర్కొనే శక్తి ఇవ్వు అని కోరుకో. తప్పకుండా నీ బాబా నీకు అనుగ్రహాన్ని ప్రసాదిస్తారు. నువ్వు కావాలనుకున్నప్పుడు ఏది అయితే కోరుకుంటావో అది రాదు. అలాంటప్పుడు నీ మనసు బాధపడవచ్చు. కానీ నీకు రాసిపెట్టి ఉంటుంది కదా, ఆ రాసిపెట్టి ఉన్నది నీకు ఆగుతుందా? ఆగదు, ఖచ్చితంగా వచ్చే తీరుతుంది. కాబట్టి నువ్వు కోరిన కోరిక తీరలేదని వెంటనే కుంగిపోవటమో మనసు నొచ్చుకోవడమో చేయకు. ఎందుకంటే తర్వాత వచ్చే ఆనందాన్ని, సంతోషాన్ని నువ్వు అనుభవించాలి కదా. లేదా నీకున్న ప్రజెంట్, నీకున్న కష్టాన్ని ఎదుర్కోవాలి. అప్పుడు నువ్వు కృంగిపోతే ఎలా చెప్పు? అలాగే నీకు వచ్చేసిన ఆనందాన్ని చూసి, నీ కోరిక తీరిందని సంతోషాన్ని చూసి పొంగిపోవద్దు. ఎందుకంటే ఏది ఎప్పుడు మారుతుందో ఎవ్వరికీ తెలియదు. జరిగేవన్నీ కూడా అంతా భగవంతుని లీల. ఆ లీలలో ఎన్నెన్నో మార్పులు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్క సందర్భంలో నువ్వు సమన్వయంగా అన్నిటినీ సమానంగా బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తే తప్పకుండా నీకు సుఖమే మిగులుతుంది. లేదంటే అప్పుడప్పుడు దుఃఖం అనేది రుచి చూడాల్సిందే. తల్లి, నువ్వు చేసుకున్న దానికి చేసుకున్నంతనే ఒక సామెత ఉండే ఉంటావు కదా. ఆ సామెత అక్షరాల నిజం. నువ్వు చేసిన కర్మకు అది మంచి కర్మ అయితే నీకు మంచి చేకూరుతుంది, చెడు కర్మ అయితే చెడు చేరుతుంది. నీ మనసు ఎలా తలిస్తే అలాగే కోరుతుంది. కాబట్టి మంచినే తలువు, ఇతరులకి మంచినే తలువు, నీకు మంచే జరుగుతుంది. నువ్వు ఇతరులకి ఒక్క రూపాయి సాయం చేసినప్పుడు నీకు భగవంతుడు వంద రూపాయలు సాయం చేస్తాడని గుర్తుంచుకో. నీవు ఒకరికి చేసిన ఒక ధర్మం నీకు కఠినమైన ఆపద సమయంలో, ఆఖరి సమయంలో అయినా సరే ఏదో ఒక రూపంలో నీకు ఆ యొక్క కష్టం అనేది తీరిపోతుంది. ఇదే భగవంతుడు జీవితం, భగవంతుడు రాసిన రాత. ఈ రాతను ఎవరైతే సక్రమంగా వినియోగించుకుంటారో, ఎవరైతే పాటిస్తారో తప్పకుండా వాళ్ళు జీవితంలో సంతోషంగా ఉండడమే కాకుండా భగవంతుని అనుగ్రహం పరిపూర్ణంగా పొందుతారు. విన్నావు కదమ్మా, ఈ సాయి అనుగ్రహం నీకు పరిపూర్ణంగా ఉంటుంది. ఈ సాయి నీకు ఎప్పుడూ తోడుగా ఉంటారు. నువ్వు దేని గురించి కూడా కంగారు పడవలసిన అవసరమే లేదని బాబాగారైతే మనతో అంటున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ జీవితంలో బాబాగారి అనుగ్రహం వల్ల జరిగిన అద్భుతాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సర్వేజనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.